ఏలూరు జిల్లాలో డెబ్బై ఆరు లక్షల యాభై ఆరు వేల రూపాయల విలువ కలిగిన ఆరు వందల ముప్పై ఎనిమిది సెల్ ఫోన్లను సిసిఎస్ సివిల్ పోలీసులు రికవరీ చేశారు. జిల్లాలో నాలుగు కోట్ల ఆరు వేల రూపాయల విలువ కలిగిన రెండు వేల మూడు వందల తొంభై ఎనిమిది సెల్ ఫోన్లు చోరీకి గురికాగా ఆరు వందల ముప్పై ఎనిమిది సెల్ ఫోన్లను రికవరీ చేశారు. ఏలూరులోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బాధితులకు వీటిని ఎస్పీ కొమ్మి ప్రతాప్ సేవా కిషోర్ అందజేశారు. చోరీ సెల్ ఫోన్లు కొనుగోలు చేసి ఇబ్బందులు పడవద్దని ప్రజలకు సూచించారు. సెల్ ఫోన్ పోయిన వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయటం వల్ల సంబంధిత సెల్ ఫోన్ నేరానికి వినియోగించకుండా అడ్డుకునే అవకాశం ఉందన్నారు. పూర్తి స్థాయిలో సెల్ ఫోన్ల రికవరీకి సిసిఎస్ పోలీసులు ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసినట్లు ఎస్పీ తెలిపారు.
సిహెచ్ రాజశేఖర్ నేతృత్వంలో ఈ సైబర్ క్రైమ్ టీం కావచ్చు, సిసిఎస్ టీం కావచ్చు, మన అందరు law and order police station S H Os అందరూ కూడా సమిష్టిగా ఈ సిఈఐఆర్ పోర్టల్ యూస్ చేసుకుని, తర్వాత మన వాట్సాప్ చాట్ బోట్ యూస్ చేసుకొని జిల్లా వ్యాప్తంగా పోయిన మొబైల్స్ అన్నిటినీ ఆ పర్టికులర్ రిసీవర్స్ దగ్గర నుంచి, దొంగల దగ్గర నుంచి కూడా కొన్ని రికవర్ చేసి వాటిని వా బాధితులకి ఈరోజు అందజేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇది ఫోర్టీన్త్ ఫేజ్. ఇప్పటి వరకు ఫోర్టీన్ టైమ్స్ ఇలా చేయడం జరిగింది వాట్సాప్ బాట్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి. టోటల్ ఇప్పుడు మనం చూసుకుంటే ఆరు వందల ముప్పై ఎనిమిది మొబైల్ ఫోన్స్ని రికవర్ చేయడం జరిగింది. దీని విలువ మనం చూసుకుంటే డెబ్బై ఆరు లక్షల యాభై ఆరు వేల వరకు వస్తుంది. ఇప్పటి వరకు ఈ పద్నాలుగు ఫేజుల్లో కూడా మనం కలుపుకుంటే రెండు వేల నాలుగు వందల దాకా మనం మొబైల్ ఫోన్స్ని ఇప్పటి వరకు రికవర్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మనం బాధితులకి పోయిన ఫోన్స్ అన్నీ రికవర్ చేసుకొని ఇవ్వగా వచ్చిన మొత్తం నాలుగు కోట్ల ఆరు లక్షల ముప్పై తొమ్మిది వేల వరకు ఉంటుంది. ఇప్పటి వరకు మనం రికవర్ చేసి బాధితులకి తిరిగి అందజేసిన ఫోన్స్. ఈ ఫోన్స్ మనం చూసుకుంటే ఏలూరు, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణా, కోనసీమ, కొన్ని తెలంగాణ, కేరళ, మహారాష్ట్ర, తమిళనాడు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ ఫోన్స్ తెప్పించడం జరిగింది. ఈ దొంగలించిన వస్తువుల్ని కొనడం కానీ లేదా విక్రయించడం కానీ ఈ B N S twenty twenty three section three seventeen ప్రకారము మూడు సంవత్సరాలు జైలు శిక్ష విధించబడుతుంది. అందులో ముఖ్యంగా cell phones కొనడంలో ఏమంటే ఈ cell phones అనేది డైరెక్ట్ ఆధారం. ఇంకా మీకు ఖచ్చితంగా అది కోర్టులో కేసు ఫైల్ చేసి మిమ్మల్ని వేశారంటే ఖచ్చితంగా మూడు సంవత్సరాలు మీకు జైలు శిక్ష అనుభవించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలకు కూడా మా తరపు నుంచి సూచన అనుకోండి, హెచ్చరిక అనుకోండి, ఈ రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు, మార్కెట్లు ఇక్కడికి పోయేటప్పుడు మీ మీ ఫోన్స్ని మనం పర్సనల్ రెస్పాన్సిబిలిటీ జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇప్పుడు నేను కూడా జాబ్ పర్పస్లో ఉన్నప్పుడు, చదువుకుంటున్నప్పుడు చాలా దేశాలు తిరిగాను. ఏ దేశంలో కూడా మీ ప్రాపర్టీ పోతే, మీ సెల్ ఫోన్ పోతే దాని మీద ఒక కేసు రిజిస్టర్ చేసి పోలీస్ వ్యవస్థ అంతా దాని మీద కూర్చొని తిరిగి తెచ్చిచ్చడం ఉండదు. మీ ఫోన్ మాట్లా ఫోన్ పోతే జస్ట్ రాసుకుంటారు అంతే. మీరు ప్యారిస్ వెళ్ళండి, ఇటలీ వెళ్ళండి, అమెరికా వెళ్ళండి, ఎక్కడైనా వెళ్ళండి, property belongings they won't return to you. ఎవరైనా అది దొరికిన తర్వాత లాస్ట్ అండ్ ఫౌండ్ బాక్స్లో ఎక్కడైనా దొరికితే అప్పుడు మీకు అందజేయడం జరుగుతుంది. చాలామంది ఫారెన్ టూర్లకు వెళ్ళిన వాళ్ళకి ఆ స్పష్టమైన అవగాహన ఉంటుంది. మీది పోయింది అంటే అది పోయినట్లే. అది తెచ్చి రికవర్ చేయడము, దాన్ని గురించి ఒక ప్రత్యేకంగా టీమ్స్ ఫంక్షన్ చేయడం, అది ఓన్లీ ఇండియాలో చూస్తారు. అది ముఖ్యంగా మీరు ఏపీలో చూస్తారు. ఈ ప్రాపర్టీ, ప్రజల ప్రాపర్టీని కూడా వెనక్కి తెచ్చిచ్చే బాధ్యత తీసుకునే పోలీస్ని. ఈ ఇంకో ముఖ్యంగా ఏంటంటే మీరు cell phones కొనే వాళ్ళకు కూడా ఈ అనాథరైజ్డ్ cell phones, ప్రాపర్గా రికార్డ్ లేని ఫోన్స్ని మీరు ఎప్పుడు కొనకండి. చాలా వరకు దొంగ ఫోన్స్ ఉంటాయి దాంట్లో. కొన్నిసార్లు నేరాలకు కూడా వాడుతున్నారు ఇట్లాంటి ఫోన్స్ని. మీ ఫోన్ని కూడా నేరాలకు వాడకుండా ఉండాలంటే సిఈఆర్ పోర్టల్లో పోలీసే కాకుండా ప్రజలు కూడా మీరే లాగిన్ చేసుకుని మీ ఆధార్ కార్డు, మీ ఐఎంఈఐ నెంబరు, మీకు కొన్న బిల్ ఏదైనా పెడితే ఇమీడియట్గా ఆ ఫోన్ బ్లాక్ అవ్వడం ఒకటి జరుగుతుంది. రెండు, ఆ ఫోన్ని ఎవరైనా వాడాలని ట్రై చేస్తే ఆ అలర్ట్ అనేది మీకు వస్తుంది, మాకు ఫోన్ వస్తుంది. కాబట్టి ఇమీడియట్లీ మనం అతన్ని పట్టుకోవడానికి మీ ఒకటి జరుగుతుంది. మీ ఫోన్ మీకు రికవరీ కావడం ఒకటి, రెండు మీ ఫోన్ వేరే నేరాలకి మిస్యూజ్ కాకుండా కూడా మీరు ఆపగలిగిన వాళ్ళు ఉంటారు. చాలాసార్లు ఈ పోగొట్టుకున్న ఫోన్లని సైబర్ క్రైమ్ కావచ్చు, లేకపోతే హైర్డ్ అసాసిన్స్ కావచ్చు, అట్లాంటి క్రైమ్స్కి కూడా వాళ్ళు దొంగతనాలు చేసే వాళ్ళు కావచ్చు, వాళ్ళు వాడుకుంటారు. వాళ్ళ సొంత ఫోన్ వాడితే వాళ్ళు ఇబ్బంది పడతారని ఇట్లాంటి ఫోన్స్ అన్ని వాడు కూడా వాడే అవకాశం ఉంటాయి. కాబట్టి ప్రజల మీద ఆ బాధ్యత ఉంది, ఇమీడియట్లీ రిపోర్ట్ చేసి ఆ ఫోన్స్ని బ్లాక్ చేయించడము. రెండు, సెకండ్ హ్యాండ్ ఫోన్లు ఎప్పుడైతే కొంటున్నారో మీరు వెరిఫై చేసుకొని బిల్స్ అన్ని చూసుకొని కరెక్టా కాదా చూసి కొనుక్కోండి. అండ్ మీరు ఇప్పుడు సీసీఎస్ టీమ్ని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, చాలామంది ఫోన్స్ కొనుంటారు, ఏ పర్టికులర్ షాప్స్ దగ్గర ఎక్కువ కొంటున్నారు, ఒకటి రెండు అంటే వాళ్ళకి తెలియకుండా అమ్ముండొచ్చు. అదే పనిగా పదుల సంఖ్యలో, ఇరవైల సంఖ్యలో ఆ సెల్ ఫోన్ షాప్స్ ఎవరైనా అమ్ముతున్నారంటే will make a list of details, will take legal action against them. Next, ఈ సెల్ ఫోన్స్లో కూడా మీరు చూసుకుంటే ఇప్పుడు రకరకాల అప్లికేషన్స్ ఉంటాయి. నా పర్సనల్ ఎగ్జాంపుల్ చెప్తాను. నా దగ్గర ఒక ఎయిర్పాడ్ ఉండేది, అది పాడేరులో వస్తున్న ఇక్కడికి జిల్లాకు వస్తున్నప్పుడు ఎక్కడో మిస్ అయిపోయింది. కానీ ఆ యాప్లో ఉండడం వల్ల Find my phone, find my device ఉండడం వల్ల అది పాడేరులో తర్వాత ఎవడో వాడుతున్నా కూడా అన్ని ముక్కు పట్టుకొని అది తీసుకురావడం జరిగింది. సో మీ ఫోన్లో కూడా మీరు ఆ యాప్స్ పెట్టుకుంటే ఒకవేళ మీ ఫోన్ దొంగతనం చేసినా ఇంకెవరైనా వాడడానికి ట్రై చేసినా కూడా మీకే డైరెక్ట్గా యాప్ వస్తుంది. సిఏఆర్ పోర్టల్ కాకపోయినా మీకు డైరెక్ట్గా లైవ్ లొకేషన్ వస్తుంది. అంతకంటే ఏం కావాలి? నెక్స్ట్ ఈ cell phones కూడా ఇప్పటి వరకు మనకు పోయినవి చూసుకుంటే ఆల్మోస్ట్ నాలుగు వేల ఎనిమిది వందల ఫోన్స్ వరకు మనకి పోయినాయి. దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా మనం రికవరీ చేశాము. మిగిలినవి కూడా యుద్ధ ప్రాతిపదికన రికవర్ చేయడం జరుగుతుంది. ఇది ఇంకా సిసిఎస్సిఐ గారికి కూడా నేను చెప్తాను, మంత్లో ఒక డేట్ చూసుకొని ఆ డేట్కి ప్రాపర్టీ రికవరీకి మీరు you are the nodal officer. ఇదే కాదు, బంగారు కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఒక డేట్ చూస్ చేయండి. పదహైదో తారీఖు కానీ ట్వంటీ తారీఖు కానీ ప్రతి నెల ఏదైతే ప్రాపర్టీ మన వాళ్ళు బైక్ కావచ్చు, ఫోన్ కావచ్చు, ఆ నెల వాళ్ళకి వెళ్ళిపోవాలి. మ్యాక్సిమం ఒక నెల వరకు డిటెక్ట్ అయిన ప్రాపర్టీ స్టేషన్లో ఉండాలి, లేదంతా వాళ్ళకి ఇచ్చేసేయాలి ప్రాపర్ డాక్యుమెంటేషన్ చేసుకొని. సో అండ్ ఒక్కొక్క మళ్ళీ నేను ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను, సిసిఎస్ టీమ్ మనకు చూసుంటారు మీరు ఇప్పటి వరకు కూడా ఆల్మోస్ట్ ఒక ఎనిమిది కోట్లు తొమ్మిది కోట్ల వరకు కూడా మన వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో ప్రాపర్టీస్ రికవర్ చేయడానికి దొంగల్ని ఎక్కడెక్కడి నుంచో పట్టుకొని వస్తున్నారు. ఈ ఆరు ఏడు నెలల కాలంలో మోర్ దాన్ ఒక five hundred six hundred offences detect చేశారు రెండు వేల పది నుంచి మొదలుకొని. ఆ చక్కని వర్క్ కూడా కారణము ఒకటి క్రైమ్ టీం చాలా చక్కగా చేయడము, వాళ్ళ టీం ఎఫర్ట్, ఒక టీం బిల్డ్ చేసుకొని వాళ్ళకి వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చుకొని పాత ఎక్స్పీరియన్స్కి కొత్త రక్తం, యువ రక్తం, యువ కానిస్టేబుల్స్ కూడా జోడించుకొని చాలా మంచి వర్క్ చేశారు. ఎక్కడ మనం పట్టుకున్నా, ఏ లా అండ్ ఆర్డర్ పోలీస్ స్టేషన్లో పట్టుకున్నా కూడా బ్యాక్గ్రౌండ్లో వాళ్ళు ఎంతో కొంత సపోర్ట్ వాళ్ళు ఇస్తున్నారు. I appreciate them thoroughly. And వాళ్ళందరికీ కూడా లాజిస్టిక్స్ పరంగా కానీ మన ఏలూరు డిఎస్పీ గారు కావచ్చు, మిగిలిన ఎస్డిపిఓస్ కావచ్చు, అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారు కావచ్చు, ఆ సపోర్ట్ ఇవ్వడం, ఆ లీడర్షిప్ ఇవ్వడం వల్ల మనం ఈ క్రైమ్ వర్క్ బాగా చేస్తున్నారు. I request them to continue it again. Investigation జరుగుతుంది, కొంతమంది ఐడెంటిఫై ఉంటాయి. Will go through technical records, will ensure that ఎవరైనా అట్లాంటి పోలీస్కి అనేది ఒక మంచి ఇమేజ్ ఉంది, దాన్ని ప్రజలు నమ్మొద్దు. ఎందుకు డబ్బు తీసుకుంటారంటే ఎందుకు నమ్ముతున్నారు? మీకు ఎవరైనా డబ్బు తీసుకుంటున్నారంటే నాకు చెప్పండి. నా ఫోన్ నెంబర్ ఉంది అందరికీ, వాట్సాప్ గ్రీవెన్స్ ఉంది. మా పోలీస్ వాళ్ళు కూడా ఎవరు తీసుకోరు. ఏదైనా ఇష్యూ ఉంటే నాకు చెప్పండి. ఎవరైనా చేస్తున్నారంటే మోసం చేస్తున్నట్లే. ఎవరైనా వచ్చి ఎస్పీ ఉద్యోగం ఇచ్చేస్తాము మీకు పది లక్షలు ఇవ్వండి, అట్లా జాబ్ ఫ్రాడ్స్ అవి నమ్మొద్దు. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా రావడము, డీప్ ఫేక్ వీడియోస్ రావడము, ఈ వస్తారు. ఇప్పుడు ఉన్న కాలంలో ప్రతి ఒక్కరు ఫొటోస్ తీసుకుంటారు. ఆ ఫొటోస్ నన్ను చూపించి ఇంకొకటి ఇంకొకటి మా అలాంటి మాయల్లో పడద్దు. న్యాయం ఎక్కడ ఉంటే అక్కడ పోలీసు ఉంటారు. ఏ illegal activity police will not encourage. అలా చెప్తే తప్పించుకోవడానికి ఏవో చెప్తుంటారు. అట్లాంటి ఎవరైనా నకిలీ పీపుల్ ఎవరైనా ఉంటే వాళ్ళ మీద ఖచ్చితంగా గట్టి చర్యలు తీసుకుంటాం. It's there is no going back on that.